హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రాష్ట్రంలో అంగన్వాడీ కార్యకర్తలకు ప్రభుత్వం మరో శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో అంగన్వాడీ హెల్పర్లకు రాష్ట్ర సర్కారు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అంగన్వాడీ టీచర్లుగా ప్రమోషన్ కోసం గరిష్ట వయో పరిమితిని పెంచింది. అంగన్వాడీ హెల్పర్లకు పదోన్నతి వయసును 45 నుంచి 50 ఏళ్లకు పెంచుతూ మహిళా సంక్షేమ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక ఈ మేరకు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క సంబంధిత దస్త్రంపై గురువారం సంతకం చేశారు. దీనిపై త్వరలోనే ఉత్తర్వులు కూడా జారీ కానున్నాయి. ఈ నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా 45 నుంచి 50 ఏళ్ల మధ్య వయసు గల సుమారు 4322 మంది అంగన్వాడీ హెల్పర్లకు అంగన్వాడీ టీచర్లుగా ప్రమోషన్ పొందే అవకాశం అయితే ఏర్పడనుంది. గతంలో 45 ఏళ్లు దాటిన తర్వాత పదోన్నతి కోసం అవకాశాలు లేకపోయినా వారికి కూడా మళ్ళీ ఇప్పుడు అవకాశం లభించనుంది. అంగన్వాడీ హెల్పర్ల పదోన్నతి కోసం గరిష్ట వయోపరిమితిని పెంచాలని యూనియన్ల నుంచి ప్రభుత్వానికి అనేక విజ్ఞప్తులు రావడంతో సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని సంబంధిత అధికారులను మంత్రి సీతక్క ఆదేశించారు. ఈ క్రమంలో అర్హతలు ఉన్న 50 ఏళ్లలోపు అంగన్వాడీ హెల్పర్లకు టీచర్ ప్రమోషన్ ఇవ్వటంలో ఎలాంటి అడ్డంకులు లేవని అధికారులు నివేదిక సమర్పించారు. ఈ క్రమంలో మంత్రి సీతక్క సంబంధిత ఫైల్పై సంతకం చేయగా త్వరలోనే ఉత్తర్వులు కూడా వెలువడనున్నాయి.